అందరికీ నమస్తే అండి. ఈ రోజు ఈ వీడియోలో మనం బందర్ రోడ్డుకు దగ్గరలో ఉన్నటువంటి ఒక టూ బిహెచ్కే ఫ్లాట్ కానూరులో చూడబోతున్నాము. సో పూర్తి వివరాల కోసం దయచేసి వీడియోని ఎండ్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. అలాగే మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే కనుక దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్ గా ఫాలో అవుతుండండి. అలాగే విజయవాడ అండ్ విజయవాడ సరౌండింగ్స్ లో ఉన్నటువంటి అన్ని రకాల రియల్ ఎస్టేట్ ప్రాపర్టీస్, ఖాళీ ల్యాండ్లు, ఫ్లాట్లు, కమర్షియల్ ప్రాపర్టీస్, అన్ని రకాల రియల్ ఎస్టేట్ ప్రాపర్టీస్ అయితే మన ఛానల్ అప్లోడ్ చేయబడతాయి. ఈ యొక్క ఫ్లాట్ డీటెయిల్స్ చూసుకుంటే కనుక ఇది మనకు మొత్తం టూ బిహెచ్కే ఫ్లాట్ అండి. లిఫ్ట్ ఫెసిలిటీ అవైలబుల్ ఉంది. అలాగే ఈస్ట్ ఫేసింగ్ లో ఉంటుంది. మనకి బందర్ రోడ్డు దగ్గరలో ఉంటుంది. మెజర్మెంట్స్ పరంగా చూసుకుంటే కనుక మనకి టోటల్ ఏరియా వచ్చేసి పదమూడు వందల స్క్వేర్ ఫీట్ అనేది మనకి టోటల్ ఏరియాగా ఇవ్వడం జరిగింది. అలాగే ప్లింత్ ఏరియా చూసుకుంటే కనుక పది యాభై అండి, వెయ్యి యాభై అనేది మనకి ప్లింత్ ఏరియాగా ఇవ్వడం జరిగింది. కామన్ ఏరియా వచ్చేసి మనకి వన్ ఫిఫ్టీ ఉంటుంది. అలాగే కార్ పార్కింగ్ చూసుకుంటే కనుక మనకి హండ్రెడ్ ఎస్ఎఫ్టీ ఇవ్వడం జరిగిందండి. ఇక అన్డివైడెడ్ షేర్ వచ్చేసి మనకి నలభై ఎనిమిది గజాలు, అంటే ఒక సెంటు అనేది మనకి అన్డివైడెడ్ షేర్ ఇవ్వడం జరిగింది. ఇక ఈ యొక్క బిల్డింగ్ ఏజ్ చూసుకుంటే కనుక మనకి సిక్స్ ఇయర్స్ ఓల్డ్ ఉన్నటువంటి బిల్డింగ్ అనమాట. మనకి ఫ్లాట్ అంతా అయితే చూసుకోవచ్చు మీరు, చాలా నీట్ గానే మెయింటైన్ చేశారు. మనకి వుడ్ వర్క్ కూడా అంతా చేసే ఉంది. రన్నింగ్ లో ఉన్నటువంటి, అంటే ఎవరికి రెంట్కి అయితే ఇవ్వలేదు, సేల్ పర్పస్ పెట్టారు కాబట్టి సో అంత చక్కగా నీట్ గా అయితే ఉందన్నమాట ఫ్లాట్. ఇక మీ యొక్క ప్రాపర్టీ ఏదైనా మన ఛానల్ ద్వారా సేల్ చేయాలనుకున్నా కూడా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాల్ చేయండి. ఇక ఈ యొక్క ఫ్లాట్ యొక్క కాస్ట్ చూసుకుంటే కనుక అరవై ఐదు లక్షలు అయితే చెప్పడం జరుగుతుందండి. అండ్ మనకి ఇది నెగోసియేషన్ ఉంది, ఎందుకంటే కొంచెం బందర్ రోడ్డు దగ్గరలో ఉంది కాబట్టి కొంచెం ఈ కాస్ట్ అయితే చెప్తున్నారు. బట్ మనకి దీనికి నెగోసియేషన్ ఉంది. ఎవరికైనా ఫ్లాట్ నచ్చితే కనుక మనకి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాల్ చేయండి. అలాగే మనకి బందర్ రోడ్డుకి కేవలం వన్ వన్ పాయింట్ ఫైవ్ కూడా ఉండదు, బిలోనే ఉంటుంది అనమాట డిస్టెన్స్ అనేది బందర్ రోడ్డుకి. సో ఫ్లాట్ నచ్చితే కనుక తప్పకుండా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాల్ చేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. Thank you for watching. Tata.